నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీజేపీలో Nitin Gadkari most senior leader. అంటే మోడీ కంటే ముందుగానే రాష్ట్ర మంత్రిగా మహారాష్ట్రలో పనిచేసినటువంటి అనుభవం కూడా నితిన్ గడ్కరీకి సొంతం. అలాగే జాతీయ రాజకీయాల్లో కూడా ఆయన ముందుగానే వచ్చారు. రెండు వేల తొమ్మిదిలో అద్వానీ నాయకత్వంలో బీజేపీ రెండోసారి ఓటమి పాలైనప్పుడు కూడా పార్టీ అధ్యక్ష బాధ్యతలను కూడా ఆయనే స్వీకరించారు. అది కూడా ఆర్ఎస్ఎస్ చలవతోనని కూడా చెప్పాలి. సో వాస్తవానికి ఇవాళ నితిన్ గడ్కరీ పైన ఆర్ఎస్ఎస్ అండదండలు పుష్కలంగా ఉన్నాయి. అయితే ఇవాళ కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ వాస్తవానికి ఇవాళ ప్రధాన రేసులో కీలకంగా మారబోతున్నారు. ఇక నితిన్ గడ్కరీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా నరేంద్ర మోదీ గుజరాత్ సీఎంగా ఉన్నారు. అంటే నితిన్ గడ్కరీ నాయకత్వంలోనే మోదీ పనిచేసినటువంటి పరిస్థితి. మోదీ రెండు వేల పదమూడులో జాతీయ రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన మూడు సార్లు ప్రధాని అయ్యారు. కానీ బీజేపీ జాతీయ ప్రెసిడెంట్గా మాత్రం ఎప్పుడూ కాలేదు. సాధారణంగా జాతీయ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి వారికే ప్రధానిగా పదవి నెక్స్ట్ స్టెప్గా ఉంటుంది. అలా నితిన్ గడ్కరీ కొంత ప్రధాని పదవి మీద ఆశలు పెట్టుకున్నారు. అయితే మోడీ మూడు విడతల ప్రభుత్వంలో కూడా గడ్కరీకి కేంద్ర మంత్రి పదవి అయితే దక్కింది. కానీ ఆయన కేంద్రంలో కీలకంగా మాత్రం పెద్దగా లేకుండానే పరిమిత పాత్రనే ప్రస్తుతానికి పోషిస్తున్నటువంటి పరిస్థితి. మరి గడ్కరీకి పదవి అన్నది మాత్రం ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ అభిమతం కింద చెప్పాలి. అందుకే ఆయనను కొనసాగిస్తున్నారని కూడా చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉంటారు. ఇక నాగ్పూర్లో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్కి అతి దగ్గర వాడిగా, సంఘ్ విశ్వాస పాత్రుడిగా కూడా ఉన్నటువంటి నితిన్ గడ్కరీ తన ప్రధాని ఆశలను కూడా ఇండైరెక్ట్గా బయట పెట్టుకున్నట్లుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇటీవలే ఆయన తనకు కొంత విపక్షం నుంచి ప్రధాన పోస్టు ఆఫర్ వచ్చిందంటూ కూడా తాను ఈ తరహా రాజకీయాలు చేయలేను కాబట్టి తిరస్కరించానంటూ కూడా ఒక బాంబు పేల్చారు. అంటే దాని అర్థం ఖచ్చితంగా ప్రధాని స్థాయి వ్యక్తి అని కూడా రేసులో ఉన్నానని చెప్పకనే చెప్తున్నారు నితిన్ గడ్కరీ. అట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు నితిన్ గడ్కరీ తాజాగా మరో సంచలనాన్ని కూడా తెరలేపారు. అదేంటంటే నాలుగోసారి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రాదు అన్న జోస్యంతో మూడు సార్లు ప్రధాని అయినటువంటి మోదీకి నాలుగోసారి ఛాన్స్ కష్టమే అంటున్నారు నితిన్ గడ్కరీ. ఇట్లాంటి సందర్భాల్లో ఏదైతే నాలుగోసారి కష్టం అని చెప్పి బాంబు పేల్చారు నితిన్ గడ్కరీ, అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో బీజేపీ ఓటమి పాలవుతుందని సొంత పార్టీ చెందినటువంటి కీలక నేత కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి నితిన్ గడ్కరీ అన్నారు. అంటే మోదీ సర్కార్కి అది ఏ విధంగా వినిపిస్తుందో అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. అంటే గడ్కరీ ఈ వ్యాఖ్యలు చేసినటువంటి సమయంలో మోదీ అమెరికా పర్యటనలో ఉన్నారు. మరోసారి భారత్లో బీజేపీ ప్రభుత్వమే వస్తుందని అమెరికా ప్రవాస భారతీయుల సభలో మోడీ అంటున్నటువంటి టైంలోనే నితిన్ గడ్కరీ చల్లగా చెప్పాల్సింది ఇక్కడ చెప్పినటువంటి పరిస్థితి. మరి మహారాష్ట్రలో కేంద్ర మంత్రి రామ్దాస్ అథావలే ఆయనతో కలిసిన తర్వాత ఆయన ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ కూడా మళ్ళీ గెలుస్తామో లేమో అని కూడా డౌట్లు పెట్టారు. తమ ప్రభుత్వం వరుసగా నాలుగోసారి అధికారంలోకి వస్తుందో లేదో చెప్పలేమంటూ కూడా చెప్పారు. అంతేకాదు రామ్దాస్ అథావలే కేంద్ర మంత్రి అవుతారో లేదో కూడా చెప్పలేనని కూడా అన్నారు. అయితే ఆ తర్వాత ఆయన నాలుక ఖర్చుకొని తాను జోస్ జస్ట్ జోక్ చేస్తున్నట్టుగా చెప్పడం కొంత అందరినీ పెద్ద ఎత్తున ఆశ్చర్యానికి గురి చేసింది. అయితే నితిన్ గడ్కరీ జోక్ అని అన్నా ఆయన మనసులో మాట జోక్ పేరుతో బయట పెట్టినట్లుగా పెద్ద ఎత్తున విశ్లేషణ చేస్తూ ఉన్నారు చాలామంది విశ్లేషకులు. అయితే బీజేపీ మూడోసారి అధికారంలో వచ్చిందే కేవలం మిత్రుల మీద ఆధారపడేది మాత్రం అందరికీ తెలిసినటువంటి బహిరంగ రహస్యం. అయితే ఇప్పుడు బీజేపీ బలం ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో సగానికి తగ్గింది. మరో ఐదేళ్ల తర్వాత కూడా బీజేపీకి ఇంకా యాంటీ ఇంకంబెన్సీ మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయి జాతీయ స్థాయిలో. మరి మళ్ళీ నాలుగోసారి బీజేపీకి జనాలు ఛాన్స్ ఇస్తారా అంటే కష్టం అనే మాట ఎక్కువ శాతం రాజకీయ పండితులందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే వాస్తవానికి ఇవాళ మోదీ ఇమేజ్ కూడా దాదాపు గతం కంటే కూడా పూర్తి స్థాయిలో తగ్గుతోందని కూడా చాలామంది చెప్తున్నారు. ఈ రకంగా వాస్తవాలు గ్రౌండ్ రియాలిటీ ఆ విధంగా ఉంటే మరి నితిన్ గడ్కరీ అయితే మాత్రం చాలా ఫ్రీగా ఉన్నది ఉన్నట్లుగా కుండ బద్దలు కొట్టారని స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే అదే సమయంలో ఆయన మిగిలిన వారిలాగా లేనిపోని కూడా చెప్పే కల్చర్ నితిన్ గడ్కరీది కాదు. అందుకే ఆయన యథార్థవాదిగా పరమ విరోధిగా కూడా ఇవాళ బీజేపీలోనే మారినటువంటి పరిస్థితి. ఇప్పుడు మోదీ అమిత్ షా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము వస్తామని బల్ల గుద్ది చెప్తున్నటువంటి నేపథ్యంలో మంత్రివర్గ సహచరుడైనటువంటి నితిన్ గడ్కరీ మాత్రం ఈ విధంగా చెప్పడం ఇండియా కూటమిని కొంత వెయ్యి ఏనుగుల బలాన్ని ఇస్తున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. అదే టైంలో మోదీకి కొత్త తలనొప్పిగా నితిన్ గడ్కరీ మారబోతున్నాడు. మోదీకి ఆయన ఒక్కడు చాలన్న సెటైర్లు కూడా ఇవాళ చాలా వరకు దేశవ్యాప్తంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. For more please watch hashtag.